ఓయమ్మయ్య, ఈ నా కొడుకులు పంచాయతీ పట్టించుకుంటే పెద్దదప్ప. ఈ మెట్ల మీద కూడా పండుకొనిరు ఈ నా కొడుకులు. కోళ్ళు పట్టుకుందాంరా, ఎలుకలు పట్టుకుందాంరా అంటారు. ఏందిరా వెటన్ వైట్గా కోళ్ళు కుక్కలు అంటాండారు? ఏమి మమ్మల్ని పట్టుకుంటే వచ్చినారనుకో పీకుతా కండలు. ఒరే దిగిరారా, ఒరే మామ రారా, వైట్ అండ్ వైట్గా రా ఓయ్, చికెన్ పకోడా చేసుకుందాము, కోడిని పట్టుకొచ్చుకొని ఆ ఎర్ర కోడి పుంజుని పట్టుకొచ్చుకుందాము. అయ్యయ్య రా ఓయ్, దిగిరారా ఒకసారి కిందికే. ఒరే నువ్వన్నా రారా ఎర్రోడా, ఆడ కోడిపుంజుగాడున్నాడు రారా. యాడ్రా అన్నా, రావాయ్ ఆడుంది రారా, ఉరికిత్తురా ఎర్రోడు పరిగెత్తురా, ఏడ్రా మామ పరిగెత్తురా అన్నా, ఉరుకురా రారా అన్నా, ఏడనా పానా కూడా ఏడ పట్టుకుందాం ఎక్కనాలి ఏడుందో అది. అన్నా ఉరుకునా ఉరుకునా, నా కత్తి ఇంతేనారా, నన్ను మర్చిపోతారా, గేటు దిమ్మంటే పోతున్నారు. అయ్యయ్యో నవ్వు అవుతుంది. ఈ అమ్మగారు నాకు షాంపూతో నీళ్ళు పోయకోకుండా ఏందో ఆ ప్యాడో బురద వేసి పూసినారు. నవ్వు కాదు కదా, గెజ్జి వచ్చింది అప్ప. ఎప్పుడు నేనన్నా పోయింటే నాకు బాగా ఇస్తాను చికెన్ పకోడాను, లేదంటే కోడి బొచ్చన్నా తెచ్చుకుంటా అంటే. బాబా ఒరే పింకు కలర్గా, ఒరే పసుపు కలర్గా, మీరంతా ఇట్లా రాండి పోయి. ఆ నా కొడుకు ఏడిరా ఇంకొకడు పక్కకు పోతు బాయ్, పిల్లి నా కొడుకుంటాడు తినేస్తాడు మనల్ని. మనమందరము 7 మంది ఉన్నామా లేదా లెక్క పెట్టుకో. 1 2 3 4. ఒరవర మామ నన్ను ఇసిపెట్టి వచ్చినారు కదా బాయ్, ఏందిరా ఇంత మోసమారా, ఫ్రెండ్స్ అని కూడా చూడరు కదరా, నన్ను వదిలేసి వచ్చినారా పిల్లు కుక్కలు తినేయాలని బాయ్.